తగ్గించాం, పది పర్సెంట్ తగ్గించింది. పేదవాడు వాడేదాన్ని మాత్రం ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ చేస్తుంది. ఇప్పుడు మనం వాడుతా ఉన్నాం, ఏడంతా మహిళలు కూర్చున్నారు, అంతా కూర్చున్నారు. మన ఓబ్లేస్ కూడా రంగు వేసుకున్నాడు బాగా. ఆ రంగు కొంటే మనం జిఎస్టీకి పన్ను కడతామా లేదా? జుట్టుకు పన్ను, సినిమాలకు పోతే పన్ను. ఇప్పుడు మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చారు. మరి ఎంతమంది ఫ్రీగా వచ్చారో తెలియదు. మంచిదే, మన మహాసభలకి దీన్ని వస్తే బాగానే ఉంటుంది. కానీ రావడం రాని పేరుకు మాత్రమే మహిళలకు ఫ్రీ బస్ అన్నారు. దానికి అనేక ఆంక్షలు పెడుతున్నారు. శవాల పైన కూడా పన్ను వసూలు చేసి ఖజానా నింపుకుంటూ ఇరవై రెండు లక్షల కోట్ల మేము సంపాదించామని చెప్పడం అంటే సామాన్య ప్రజానీకమైన గోల్డ్ కూడా వసూలు డబ్బులు ఇంకోటి కానీ కాదు. అదే సంపన్నుల పైన సంపన్నుల పైన ఎందుకు ట్యాక్స్ తగ్గిస్తారంటే దానికి సమాధానం లేదు. దీంతోపాటు రైట్ ఆఫ్ అంటే బ్యాంకులు తీసుకున్నటువంటి అప్పుల్ని ఎగవేత ఎప్పుడైనా జరుగుతూ ఉంది. వీళ్ళు వచ్చిన తర్వాతనే, బీజేపీ వచ్చిన తర్వాతనే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా, అంతకుముందు రెండు లక్షల రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు ఎన్పీగా ఉంటే ఇప్పుడు పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఎన్పీగా మారింది. అంటే ఎగవేతాలు పెరిగిపోయారు. ఎగవేతాలు ఎవరు? సంపన్నులే కదా. మన వ్యవసాయ కూలీలు, రైతులు, మిగతా ప్రజానీకంగా అప్పులు తీసుకుంటూ వదిలిపెడతారా? ఇక్కడే ఉన్నాడు మన బ్యాంక్ చైర్మన్ నాని ఉన్నాడు, ఇప్పుడు కొత్తగా చైర్మన్ అయినాడు. వాళ్ళు ఇచ్చేది ఎక్కువ మంది పేదవాళ్ళకి ఇస్తారు, మధ్యతరగతి వాళ్ళకి ఇస్తారు అప్పు. అప్పు ఇవ్వకపోతే ఏం చేస్తారు? ఆ ఇల్లు ఏల వేస్తారు, దానికి రాయితీ ఇయ్యరు. కానీ సంపన్న వర్గాలకి ఇచ్చేటువంటి బ్యాంకులు వీళ్ళు సంప వాళ్ళకి ఇయ్యరు, కార్పొరేట్ కంపెనీలకు వీళ్ళు ఇయ్యరు. కాబట్టి వీళ్ళకి ఆ జాతికి జాతికి రారు. ఆ బ్యాంకులు తీసుకున్న అప్పులు మొత్తం ఎగ్గొట్టిపోతున్నారు. దాదాపు పదిహేను పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. లండన్లోనూ కెనడాలోనూ ఉన్నారు. ఆ ఇరవై తొమ్మిది మందిలో ఇరవై ఎనిమిది మంది గుజరాత్ వాళ్ళే. దానిలో ఏడు మంది మోడీ ఇంటి పేరు కలిగిన వాళ్ళే. ఒక్క విజయ్ మాల్యానే గుజరాత్ వాడు కాదు. వాళ్ళందరూ ఎవరు కాపాడుతున్నారు?
వాళ్ళు హాయిగా కేళి విలాసంగా ఉన్నారు కదా. అక్కడ నీరవ్ మోడీ, విజయ్ మాల్యా అంత ప్రమాణ పార్టీలు చేసుకుంటున్నారు కదా. విజయ్ మాల్యాకి నాకు ఖాళీగా ఉండలేను, నాకు మూడో పెళ్ళాం కావాలని అడుగుతున్నాడట. వాళ్ళ జోలికి పోవడం లేదు. వాళ్ళు తీసుకున్న డబ్బులు ఎక్కడివి? మన దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులే. ఈడు ఉండేటువంటి ప్రతి ఒక్కరూ పన్నులు కడతా ఉన్నారు, అవన్నీ ఖజానాకి పోతా ఉన్నాయి. ఆ ఖజానా నుంచి ఆ డబ్బులు తీసుకెళ్ళి పేద మహారాజుకి ఇస్తూ ఉన్నారు. రైతులకి ఇస్తున్నారా? వ్యవసాయ కూలీలకి ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. అందులో రైతాంగానికి అలాంటి రైతులు లేవు. కాబట్టి కా కాకలు కొట్టి గద్దలు కాసినట్టుగా మన దగ్గర వసూలు చేసేటువంటి పన్నులు మొత్తం బ్యాంకులో పెట్టి బ్యాంకు నుంచి సంపన్న వర్గాలకి ఇచ్చి వాళ్ళు ఎగ్గొట్టి పోతా ఉంటే గుడ్లప్పు చూసేటువంటి ఒక దివాళా ప్రభుత్వం ఇది. దాని ఫలితంగానే నిరుద్యోగం పెరుగుతూ ఉంది, నిత్యావసర ధరలు పెరుగుతూ ఉన్నాయి, అన్ని రకాల వైద్య సదుపాయాలు పోతూ ఉన్నాయి, విద్య పైన కూడా రాయితీలు లేవు, ప్రజానీకంలో అసంతృప్తి వస్తూ ఉంది. ప్రజానీకంలో అసంతృప్తి వస్తుంది కాబట్టి వాళ్ళు సైనిక గుణపాఠం చెప్పారు గత ఎన్నికల్లో. నాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసి అని ప్రగల్భాలు వెళ్ళిపోయాడు మోడీ. కానీ మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభై సీట్లు పడిపోయాడు. నాలుగు వందల సీట్లు దేవుడిగా. చివరికి ఆయన సొంత కాళ్ళు పోయినాయి, మీసాలు గడ్డాలు బాగోలేదు, సొంత కాళ్ళు పోయినాయి. అందుకే ఒక కాలేమో చంద్రబాబు నాయుడు, ఒక కాలేమో నితీష్ కుమార్. ఈ రెండు కాళ్ళతో నడుస్తున్నాడు. ఈ రెండు కాళ్ళతో నడిచి ప్రధానమంత్రి అయ్యాడు. ఆయనకు అర్థమైపోయింది, మనం ఇట్లా ఉంటే సాధ్యం కాదు కాబట్టి రాజ్యాంగ వ్యవస్థనే మార్చేయాల. రాజ్యాంగ వ్యవస్థ మార్చడం ద్వారానే ఇది సాధ్యం అవుతుందని చెప్పేసి అని ఒక కంకణం కట్టుకున్నాడు. మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఉంది. కమ్యూనిస్ట్ పార్టీకి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పైన ఎత్తుగడలు అయితే మనం ఇప్పుడు ఒప్పుకుంటున్నాం, ఉన్నంత అంత డెమోక్రసీ ఉందని చెప్పని. కానీ మోడీకి అలాంటి మర్యాద లేదు. మనకున్నటువంటి స్టాట్యూటరీ బాడీస్లో President of India, Election Commission of India, judiciary, C B I, NITI Aayog, ఇవన్నీ స్టాట్యూటరీ బాడీస్. ఏ ప్రభుత్వం వచ్చినా దానికి పాలసీలు కొన్ని ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ఐదు ఉంటే మనకి ఇబ్బంది వస్తుంది, అందువల్ల ఒక్కొక్కటి నరుక్కుంటూ రావాలని చెప్పేసి అని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మొత్తం జీరో చేశాడు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక మహిళ, ట్రైబలు, ఆమెను ఏం అనకూడదు అంటాం మనం. కానీ పంటితే పంట పీకాలని పద్ధతిలో ఒకటి గిరిజన మహిళని దేశాంతరం చేసి అడవి భూములు మొత్తం ఖాళీ చేస్తూ ఉన్నాడు. ట్రైబల్కి వ్యతిరేకమైన జీవోలు తెస్తూ ఉన్నాడు.
ట్రైబల్ని ఉరి చేసేటువంటి చట్టాలు తెస్తున్నాడు. సంతకం ఆమె పెడతా ఉంది, ఆమె ట్రైబలే. ఇప్పుడు ఏమంటుంది కోర్టు ఒక మాట చెప్పింది, ఎన్నికైన ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ఎన్నికైన ప్రభుత్వాల్ని ఇబ్బంది పెట్టే హక్కు ఒక నామినేటెడ్ గవర్నర్కి ఎక్కడి నుంచి వచ్చిందని. ప్రజల చేత ఎన్నుకోబడేట ప్రభుత్వాలు ఉండగా వాళ్ళు ఇచ్చేటువంటి క్యాబినెట్ తీర్మానాలు మీరు పెండింగ్లో పెట్టడం సాధ్యం కాదు, దానికి ఒక గైడ్లైన్స్ ఉండాలని చెప్పాడు. తప్పేముంది? గవర్నర్ ఎవరు? గవర్నర్ కేంద్రానికి బ్రోకర్. బ్రోకర్ లాంటి వాడిని పెట్టి ఎలక్టెడ్ గవర్నమెంట్ ఇబ్బంది పెడతావా? ఎక్కడైతే బీజేపీకి వ్యతిరేక ప్రభుత్వాలు ఉంటాయో కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాలలో అనేక ఇబ్బంది పెడతా ఉన్నారు. దానికి సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది. వ్యతిరేకించేది ఎవరు తెలుసా? First vice president of India మొన్నటిదాకా ఉన్నాడు, దాని పేరు దండకరా ఏదో ఉంది, ధన్కర్, ఆయన ఉపాధ్యక్షుడు. అంటే ప్రెసిడెంట్ తర్వాత, ప్రథమ పౌరుడు తర్వాత ద్వితీయ పౌరుడు ఎవరు అంటే the vice president. ఆయనకు ఒక్క రాత్రి రాత్రి మాయమైపోయాడు. ఇప్పుడు టెర్రరిస్ట్ ఎట్టయితే కిడ్నాప్ చేస్తారో ఆ పద్ధతిలో వైస్ ప్రెసిడెంట్ మాయమైపోయాడు. ఎందుకు మాయమైపోయాడు? రాజ్యసభలో వాళ్ళకు అనుకూలం కాని పద్ధతి మీద మాట్లాడాడు. పహల్గాం సంఘటన పైన ఖార్గేతో మాట్లాడించాడు. ఆ మాట్లాడించాడు సాయంత్రం సాయంత్రం ఆయన పంపించేశారు. ఇప్పుడు దాకా కనపడలే, ఎక్కడ పోయాడు? ఏ టెర్రరిస్టు అతను మాయం చేశారో, ఏ ఆర్ఎస్ వాళ్ళు మాయం చేశారో, లేదా అమిత్ షాకు ఉన్నటువంటి ప్రైవేట్ గ్యాంగ్ మాయం చేస్తే మనకు తెలియదు. వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొత్త వాళ్ళని పెట్టబోతుంది వేరు. మంచి క్యాబినెట్ మంత్రులు వ్యతిరేకించారు. సుప్రీంకోర్టు వ్యతిరేకిస్తే మనగానే ఏమైనా విమర్శిస్తే అమ్మ కమ్యూనిస్టులు న్యాయ వ్యవస్థను విమర్శిస్తారా అని చెప్పని మనం తిడతారు. ఇప్పుడు చివరికి మనం పోగొడుతున్నాం న్యాయ వ్యవస్థని. ఉన్నంతలో అంతంత మాత్రంగా ఉన్న ఈ ఐదు సంస్థల్లో ఈ ఒక్కటే కొద్దిగా ఊపిరితో ఉంది న్యాయ వ్యవస్థ అని చెప్పేసి అని. కానీ విమర్శించింది గవర్నమెంట్. అంటే ప్రభుత్వం ప్రభుత్వమే కాన్ఫ్రంటేషన్లోకి వస్తూ ఉంది, తగదలకు వస్తూ ఉంది. రేపు వస్తుంది సంక్షోభం. రాజ్యాంగ సంక్షోభం రావడానికి అనేక రకాల అవకాశ అవకాశాలు ఉన్నాయి.
వాళ్ళ ఉద్దేశం ఏంటి? రాజ్యాంగ సంక్షోభం వచ్చినా ఈ అంగాలు మొత్తం ఖాళీ చేసుకుంటూ పోతే మనం ఎదురులేని మనగాడగా ఉండొచ్చు అని చెప్పేసి అని ప్రయత్నం చేస్తున్నారు. నీవు ఆ ప్రయత్నం ఎందుకయ్యా? ప్రజానీకానికి ఇచ్చిన హామీని అమలు చేయి, పేదవాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయి, చెప్ప ప్రజలు నీకు సపోర్ట్ ఉంటారు. అంతేగాని ప్రజల్ని మంటగలిపి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి రాజ్యాంగంలో హక్కులను పోరా ధ్వంసం చేస్తావా? ఈ విధంగా ధ్వంసం చేస్తే కుదరదని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పుడు కొత్త చట్టం ఇంకొకటి తీసుకొస్తున్నాడు అమిత్ షా. ముప్పై రోజులు జైల్లో ఉంటే ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వాడి పదవి పోతుందని చెప్తా ఉన్నాడు. అంటే రాబోయే రోజుల్లో వాళ్ళకి వ్యతిరేకమైన ముఖ్యమంత్రులు వస్తే వాళ్ళపైన తప్పుడు కేసు ఒకటి పెట్టేస్తారు. పెట్టే వాళ్ళకి జై బెయిల్ ఇయ్యరు. ఇప్పుడు వరవరాకు బెయిల్ వచ్చిందా? అనేక వామపక్షాలకు బెయిల్ వచ్చినాయా? ఏళ్ల తరబడి జైల్లో ఉన్నారు కదా వాళ్ళు. అదే విధంగా చేస్తారు. చేసి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులను కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా సరే లోపల పెడతారు. ఇప్పుడు ఏం చెప్పేది ఏంటంటే, అదే చట్టం అమలు చేయాలంటే ముందు అమిత్ షా పైనే దాన్ని అమలు చేయాలి. అమిత్ షా ఎవరు? ఆయన గుజరాత్ మంత్రిగా ఉన్నప్పుడు హత్యా నేరం ఆయన పేరు వస్తే దాన్ని రుజువులు లేకుండా చేయడానికి పన్నెండు మందిని చంపించాడు. లాయర్లు చంపించాడు, సాక్షులను చంపించాడు, చివరికి సిబిఐ చీఫ్ జస్టిస్ లోయాని కూడా చంపించాడు. పన్నెండు మంది చంపిన తర్వాత ఇక్కడ సాక్ష్యాలు లేవు, రిపోర్ట్లు లేవు, ఆయన నిర్దోషాన్ని ప్రకటించుకున్నాడు. రెండేళ్ల పాటు ఎగ్జైల్లో ఉన్నాడు. రెండు సంవత్సరాల పాటు ఆయన్ని ఆ రాష్ట్రం లేకుండా బహిష్కరించారు. కాబట్టి ఫస్ట్ అమలు చేస్తుంది ఎవరిపైన? చిత్తశుద్ధి ఉంటే ముందర అమిత్ షా పైన అమలు చేయండి, అతన్ని జైల్లో పెట్టండి, అప్పుడు ఈ జోలికి రండి తప్ప ఈ ఈ చట్టాలు చేయడానికి వీలు అంటున్నాం. అంటే నోరు నొక్కేయడం, వ్యతిరేకించే రాజకీయ పార్టీ నోరు నొక్కేయడం, ఎన్నికల కమిషన్ ఉపయోగించిన దొంగ ఓట్లు అనిపించుకోవడం, అన్నీ బయటపడ్డాయి. అంటే దొంగ ఓట్ల ద్వారా మామూలుగా బూతులు జరిగేట ఎన్ని కౌంట్ జరిగేటప్పుడు ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తారు ఏ ఏ పార్టీకి అన్ని వచ్చాయో. దాన్ని అట్టే అప్లోడ్ చేసుకోవచ్చు, అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ పోలింగ్ అయిపోయినాక, కౌంటింగ్ అయిపోయినాక మాకు పదిహేను రోజులు మాకు టైం కావాలని అడుగుతున్నారు. ఎందుకు? ఈ లోపల మొత్తం లెక్కలేసుకొని బెరేజ్ చేసుకొని బీజేపీని గెలిపించి ఏర్పాటు చేయడానికి ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తూ ఉన్నారు. దీన్ని చూస్తున్నప్పుడు మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, ఈ చట్టాలపైన గౌరవం లేదు, అసలు రాజ్యాంగ వ్యవస్థ పైన మీకు నమ్మకం లేదు. ఎందుకు లేదంటే మీరు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? బ్రిటిష్ సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా పోరాటం సాగించారా? ఒక్క లాఠీ దెబ్బ తిన్నారా? ఒక తుపాయి కూడా మీరు ఎదుర్కొన్నారా? మీరు బానిసలాగా బతికారు బ్రిటిష్ పరిపాలనలో. సావర్కర్ లాంటి వాడు ఒకటి అరెస్ట్ అయితే ఆయన సరెండర్ అయిపోయి నీ బాంచందోరా అని చెప్పేసి బయటపడ్డాడు తప్ప వాడు సాగిస్తలే. బయటకు వచ్చి మీ ఆర్ఎస్ఎస్ నాయకులారా మీరు ఎవరు బ్రిటిష్ వాళ్ళకి తగ్గ పోరాటం సాగించబాకని చెప్పేశాడు. అంటే బ్రిటిష్ వాళ్ళు బూట్లు లాగేటువంటి ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ బీజేపీ మీకే హక్కు ఉందా మాట్లాడడానికి? ఇది సవాలుగా మారింది. అందుకే ఈ ప్రభుత్వం సామాన్య ప్రభుత్వం కాదు. మన మన డ్రాఫ్ట్లో కూడా పెట్టుకున్నాం, వాజ్పేయి కూడా బీజేపీ వాడే, అనేక మంది ప్రధానమంత్రులు వచ్చారు. కానీ మోడీ లాంటి మూర్ఖాగ్రహ చక్రవర్తి ఇది ప్రధ మామూలు ప్రధాని కాడు, ఇది రాక్షసత్వంతో కూడిన ప్రధానమంత్రి. Is not a ordinary prime minister, ఒక ప్రత్యేకమైన ప్రైమ్ మినిస్టర్ వీడు. ఫ్యాసిస్ట్ ధోరణుల్ని అమలుపరచడం ద్వారా ఈ దేశంలో ప్రశ్నించేవాడి గొంతును నిలపడానికి ఉపయోగపడే చట్టాలు చేస్తూ ఉన్నాడు. అదే జరిగితే ఇట్లా జరగవు. రేపు మళ్ళా కానీ పార్లమెంటు బీజేపీ గెలిస్తే ఇట్లా మీటింగ్లు ఉండవు. ఫస్ట్ ఈ రాష్ట్రంలో రామకృష్ణ వేస్తారు లోపల, దేశంలో మమ్మల్ని వేస్తారు లోపల. అందుకనే ఇండియా కూటమిని ఏర్పాటు చేసుకున్నాం. రాజకీయంగా ఇండియా కూటమి, దాని ద్వారా బీజేపీని ఓడించాలని చెప్పేసి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్గా పెడతా ఉన్నారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి అంటే అనేక అభ్యుదయ తీర్పులు ఇచ్చినవాడు, ఆదర్శవంతుడు. ఆయన్ని ఇప్పుడు ఏమంటాడు అమిత్ షా, అతను ఒక నక్సలైటు, ఈ సుదర్శన్ మా నక్సలైట్ వాడు, ఆ సాల్వాజుడిని బ్యాన్ చేశాడు కాబట్టి వీడికెట్ట ఓట్లు వేస్తారని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సాల్వాజుడు ఎవరు? వాళ్ళు ఒక రాక్షసులు, పెయిడ్ ఏజెంట్లు. వాళ్ళు నక్సలైట్లకు వ్యతిరేకంగా సాల్వాజుడం ఓపెన్ చేస్తే దానికి ఈయన తీర్పిచ్చాడు. సాల్వాజుడం ఇదేంటిది, ప్యారల్ గవర్నమెంటా? గవర్నమెంట్ వాళ్ళకి ఆయుధాలు ఇస్తుందా? వాళ్ళకి రక్షణ కల్పిస్తుందా? అట్లా చంపడం సాధ్యం కాదు చెప్పి తీర్పిస్తే ఇప్పుడు ఏమంటున్నాడు, ఈ సుదర్శన్ రెడ్డి నక్సలైటు అంటే ఆయన వ్యతిరేకించేవాడంతా నక్సలైట్లే. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి కూడా నక్సలైటే అని అదొక మంచి పని చేశాడు. సుదర్శన్ రెడ్డి వాళ్ళని లాంటి వాళ్ళని వామపక్షులు చెప్పడం అంటే మంచిదే. అంటే నిన్ను వ్యతిరేకించే వాళ్ళందరినీ కూడా, అది ఎంత పెద్ద మనుషులు కావచ్చు, ఆదర్శవంతులు కావచ్చు, వాళ్ళందరూ కూడా నక్సలైట్ అని దొంగని చెప్పేస్తూ ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో అందరూ కలిపి దీన్ని ఓడించాలని ప్రయత్నిస్తున్నాం. ఏమైంది మరి ఆంధ్రప్రదేశ్లో?
ఎన్టీ రామారావు లాంటి వారు ఆత్మగౌరవం కోసం పార్టీని తెప్పించి టీడీపీ పెట్టాడు, విజయం సాధించాడు. ఆయన బీజేపీని ఎప్పుడూ అనుకూలంగా లేడు, ఆర్ఎస్ని వ్యతిరేకించాడు. అలాంటి పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ వ్యతిరేకులు ఎవరు లేరు, అంతా బీజేపీ వాళ్ళే. వైసీపీ పేరుకి పార్టీ పార్టీ వేరు, కానీ అది బీజేపీకి అనుకూలంగా ఉంది. ఏ తీర్మానాలు చేసినా, ఏ బిల్లు పెట్టినా మొట్టమొదట నేనున్నా అని చెప్పేవాళ్ళు ఎవరు ఉంటే వైసీపీ వాళ్ళు. పోయి సాష్టాంగ కాళ్ళ మీద పడి నేను సపోర్ట్ చేస్తానని చెప్పేశారు. ఇక చంద్రబాబు నాయుడు నా బతుకు కోసం ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలా, నా కొంప బాగుండాలని కోరుకునేటువంటి వాడు. అతను మోడీని సపోర్ట్ చేస్తున్నాడు. మేమేం చేయనండి ఇంతకన్నా మించి అంటాడు. ఏం చేసేది ఏమయ్యా, వాళ్ళు రాక్షసులు అయ్యా, వాళ్ళు నిన్ను ఏడిపించారు కదా రెండు వేల పద్నాలుగు తర్వాత, నిన్ను ఓడించారు కదా వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి నువ్వు ఎట్లా ఓటేస్తావు? ఇది ఆత్మహత్య సదస్సు కాదా? ఇక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఇదో కోసల వెళ్ళి గొడవ. ఆయన పొద్దునేమో చెగువేరా అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కుట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పెక్యులర్ బఫూన్. సనాతన ధర్మం అంటే తెలుసా వీళ్ళకి ఏమన్నా? సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటను పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం, అవునా కాదా చెప్పండి? ఇప్పుడు నువ్వు చస్తే నీ పెళ్ళం తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది, బ్రిటిష్ వాళ్ళు ఇప్పుడు చట్టం రద్దు చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువుకి పెద్ద పాలసీ ఉంటుంది. మనం కుక్కలు తిడతాం, కానీ అది పాలసీ ఉంటుంది, అది విశ్వాస జంతువు. అది ఇది దీనికి కూడా పనికిరాడు. కాబట్టి ఈ దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా, ఎంత కొట్లాడుకున్నా, ఎంత గుద్దులాడుకున్నా ఇది గుద్దులాట ముద్దులాట తప్ప కేంద్రానికి పోయే కాడికి మోడీ కాళ్ళ మీద పడిపోయారు. తెలంగాణలో టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ గట్టిగానే ఇండియా కూటమి ఉన్నాం కాబట్టి ఫైట్ చేస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు అయ్యా నా కూతుర్ని కాపాడు, నీతో నేను కలిసిపోతానని చెప్పేసి హామీ ఇచ్చాడు. బెదిరిపోయారు. టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడైతే బీజేపీకి అనుకూలంగా మారారో వాళ్ళు కింద పడిపోతూ ఉన్నారు. ఆ స్థానం వాళ్ళు బీజేపీ వస్తుంది, అదొక ప్రమాదం.
కేజ్రీవాల్ అంటే బెదరగొట్టారు, నువ్వు ఇండియా కూడా ఉండడానికి వీలేదని బెదరగొడితే ఎన్నికల్లో దూరంగా పోయాడు కాబట్టి అతను ఓడిపోయాడు. ఇప్పుడు జ్ఞానోదయం వచ్చింది, ఈ వైస్ ప్రెసిడెంట్ మనం నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి అని ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు చెప్పారు. మంచిదే. ఆ ఆమ్ ఆద్మీ పార్టీని చూస్తున్న కేజ్రీవాల్ కాళ్ళ కింద దూరండాయా బుద్ధి వస్తుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కేసీఆర్ ఈ దౌర్భాగ్యమైన రాజకీయాలు మీరు చేస్తూ ఉన్నారు. అలాంటి రాజకీయ విధానం అవలంబించేవాడు ఇక్కడేమో బ్రహ్మాండంగా మాట్లాడతారు, చాలా ప్రోగ్రెస్గా మాట్లాడతారు. ఢిల్లీకి పోయేమో నరహంతుల కాళ్ళ మీద పడతా ఉన్నారు. దానివల్ల సమస్య ఎట్లా వస్తూ ఉంది? అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అనేక ఇబ్బందులు ఏమొస్తున్నాయో మరి రామకృష్ణ చెప్తాడు, నేను దాని జోలికి పోదలుచుకోలేదు. జాతీయ స్థాయి జరిగేటువంటి ఈ సమస్య భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చి పడింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపుగా లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని బయటపడతా ఉన్నాయి. అది ఒక విధంగా దొంగని మామూలు కాదు, గజ దొంగ. గజ దొంగ ఎవరైనా ఉంటే ఓట్లు దొంగిలించిన గజ దొంగ ఎన్నికల కమిషను, కేంద్ర ప్రభుత్వం. దీనికి వ్యతిరేక తీర్పులు రాబోతా ఉన్నాయి. అందుకనే రాబోయే రోజుల్లో మనం గుర్తుంచుకొని చర్చలు మీరు చర్చించండి. ఈ కార్పొరేట్ కంపెనీస్ యొక్క పడగ మీ పైన పడడానికి వీల్లేదు. నేను నాలుగు రోజుల క్రితం వెళ్ళొచ్చాను పలాసకి. అక్కడ అది ఉద్దానం. ఉద్దానం అంటే మేలో కూడా నీళ్లుంటాయి పొలాలపైన. నేను మేలో ఒకసారి పోయినా, మేలో మనకి మన గూడలు వేస్తాం, నీళ్లు గూడలు వేసుకుంటున్నారు పైనుంచి. అలాంటి ఉద్దానం థర్మల్ పెంట పెట్టడానికి ప్రయత్నిస్తే మనం వ్యతిరేకించాం, అది మనం ఓడించాం, ముగ్గురు చనిపోయారు. ఆ పక్కనే ఉంది పలాస. ఎక్కడ చూసినా జీడి తోటలు, కొబ్బరి తోటలు, పళ్ళ వృక్షాలు పచ్చగా ఉంటుంది. ఒక జానడంటే జానడ ఖాళీ లేదు. అక్కడ పోర్టు పెడతామని చెప్పేసి అని రైతుల దగ్గర నుంచి పద్నాలుగు వందల ఎకరాలు, అడవి భూమి ఒక మూడు వేల ఎకరాలు, ప్రభుత్వం భూమిని ఒక రెండు వేల ఎకరాలు, మొత్తం ఆరు వేల ఎకరాలు తీసుకొని ట్రై చేస్తున్నారు. అయ్యా పోర్టు ఎక్కడెక్కడ అన్ని వేల ఎకరాలు ఎందుకయ్యా? రెండు మూడు వందల ఎకరాలు సరిపోతుంది. ఆడ అంటే చిన్న పోర్టు అది. దాన్ని ఉద్దేశం ఏంటి? అది కొండ సంపద, కింద పరివాహక ప్రాంతం, ఈ పక్క భూములు, ఇవి రెండు కలిపితే ఆడగానే పోర్టు కడితే కార్పొరేట్ కంపెనీకి ఉపయోగపడేటువంటి వ్యాపార కూడలిగా ఉపయోగపడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు ఏం చేస్తున్నాడు? ఒక వంద ఎకరాలు సరిపోయేటువంటి ప్రాజెక్టు ఉంటే దానికి వెయ్యి ఎకరాలు తీసుకుంటున్నాడు. అంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం. పొరపాటున ఆయన రాజకీయాలు కొంచెం బతికిపోయినా కానీ ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే కొంపలు మునిగిపోయింది ఇప్పటికి. లేకపోతే ఎందుకండి ముప్పై వేల ఎకరాలు తీసుకున్న అమరావతికి, దాన్ని ఇంకా కట్టలే, ఇంకా నలభై వేల ఎకరాలు కావాలంటాడు. కందుకూరు దగ్గర ఎనిమిది వేల ఎకరాలు కావాలంటాడు.
పలాస దగ్గర ఆరు వేల ఎకరాలు కావాలంటాడు. ఈడమ్మ కడుపు కల ఈ భూమి మీద అంత ఆశ ఎందుకు నీకు? భూమి మీద ఎక్కువ ఆశ ఉన్నోడు బతకలేదయ్యో, నువ్వు చరిత్ర చూసుకో, చరిత్ర తిరిగాయి. అత్యాశ ఉన్నోడు పనికిరాడు. ప్రజల నోళ్ళు కొట్టి, రైతుల నోళ్ళు కొట్టి ఆ భూములు లాక్కొని కార్పొరేట్ కంపెనీకి ఉపయోగించేటువంటి పద్ధతి చూస్తుంటే ఇంతకన్నా దుర్మార్గం జరిగి ఒకటి కాదు. కాబట్టి మనం పోరాటం సాగించి తీరాల్సిందే. ఇంకా చాలా వస్తున్నాయి. ఈ మహాసభలో మీకు పిలిపిస్తున్నారు చర్చ రేపటికి. అభివృద్ధి అభివృద్ధి అని చెప్తా ఉన్నారు. ఏమి అభివృద్ధి? లక్ష ఎకరాల్లో ఏడన్నా ప్రపంచంలో క్యాపిటల్ కట్టారా ప్రపంచంలో? నేను న్యూయార్క్ కూడా చూసా. టాటా రాశాడే వాడు వీలునామాలో, నువ్వు ఏ ప్రాజెక్ట్ కడుతున్నావో దానికి ఎంత భూమి కావాలో అంతే తీసుకో, దాన్ని మనం విస్తృతపరచుకుంటే అప్పుడు కొనుక్కో. ఇప్పుడు చంద్రబాబు ఏమంటాడు, అప్పుడు ఎవరు ఇస్తాడంటే భూమి పెరిగిపోద్ది రేట్లు కదా అంటాడు. పెరిగిపోతుంది, రైతులకి కదా ఇస్తాడు డబ్బులు, నువ్వు వ్యాపారంగా చేసుకోబోతున్నావు కాబట్టి పెరిగితే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని టాటా వీలునామాలు రాశాడు. అదే అనేది గుర్తు చేసుకుని చూడమని చెప్పాం, ఒప్పుకోడు. నేను ఎదురుగా చెప్పా మాట. అంటే ఇది కాకులను కొట్టి గద్దలకేసినట్టుగా ప్రజానీకం దగ్గర భూములను మొత్తం సంపద లాక్కొని కార్పొరేట్ కంపెనీకి వడ్డీ విసలాగా పెట్టేటువంటి ఒక దుర్ దుర్మార్గ చర్య వస్తూ ఉంది. భవిష్యత్తులో మీరు తీసుకోవాల్సిన ఒకటే, భూముల జోలికి వస్తే భూముల జోలికి వస్తే నీ కాళ్ళు రిక్కుడతాం బిడ్డ అని చెప్పాల్సిందే, పోరాటం సాగించాల్సిందే. భూములను ప్రజానీకానికి దగ్గర కూడా చేస్తే మనం అంగీకరించడం సాధ్యం కాదు. దున్నేవాడికే భూమి కావాలని పోరాటం సాగించింది కమ్యూనిస్ట్ పార్టీయా, ఇంకెవరు కాదు. అలాంటప్పుడు ఈ సాంప్రదాయాన్ని, పోరాట మార్గాన్ని ఏమాత్రం అలసత్వం లేకుండా ఫస్ట్ జెండా మంది అని ఉండాలా. ఆడాడ మనం వెనకబడుతున్నారు, వెనకబడకూడదు. పరుగు పందెంలో ఒక కాలు ముందే ఉండాలా. మన కాలు ముందుకు లేకపోతే ఎవడో పనికి వాడు ముందుకెళ్తుంటాడు. మళ్ళీ గుర్తుంచుకోండి, అలాంటి వర్గ పోరాటాలు, భూమి పోరాటాలు వచ్చినప్పుడు సస్పెన్షన్ లేకుండా వెంటనే కథనాలు దిగాలి, పోరాటం సాగించాలి. అదే మా సభలో మనం చర్చించండి. రేపు డెలిగేషన్లో ఉండలేకపోతున్నా, సుధాకర్ రెడ్డి గారి అంతిమయాత్ర ఉంది కాబట్టి మళ్ళీ నేను వస్తా, ఆడ కొన్ని విషయాలు చెప్తా, ఏడు చెప్పాల్సిన అవసరం లేదు. మన సమాయత్తం కావాల్సి మన పార్టీని బలోపేతం చేసుకుందాం. మనం ఎప్పుడైనా మాకు సీట్లు ఇప్పించండి, మాకు డబ్బులు ఇప్పించండి, మేము పోటీ చేస్తూ ఉంటారు. మనకు ఒప్పందం లేకపోతే మేము పోటీ చేయని పారిపోతుంటారు. ఇది కరెక్ట్ కాదు.
మనం సొంత కాళ్ళపై నిలబడి బతకాల. దానికి పోరాటాలు శరణ్యం. పార్టీ సభ్యత్వాన్ని పెంచుకోండి, పార్టీ ఉద్యమాలను పెంచండి, ప్రజా సంఘాలను పెంచండి, హోల్ టౌన్ పెంచుకోండి. తద్వారా బలోపేత కమ్యూనిస్ట్ ఉద్య ఉద్యమాన్ని నిర్మించడం ద్వారానే ఈ రాష్ట్రం సామాన్య ప్రజాకరణను కాపాడగలం, ప్రజాస్వామ్యాన్ని కాపాడగలం, సెక్యులరిజాన్ని కాపాడగలం. లేకుండా పోతే కాపాడడం సాధ్యం కాదు. ఎర్రజెండా ఏ లాభం? ఎర్రజెండా ఉంటే రంగుల రంగులా ఉంటుంది, కానీ ఎర్రజెండాకి సార్థకత కావాలంటే సామాన్య ప్రజానీకం ఉద్యమాలను వాళ్ళని కాపాడడానికి ఉపయోగపడే శక్తి సామర్థ్యాలు కలిగి ఉద్యమం సాగించగలిగితే అప్పుడు ఈ కమ్యూనిస్ట్ పార్టీకి అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. ఆ ఆ దిశగా మీరు పోరాటం సాగించమని కోరుతా సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.